ఇన్ థ్యాంక్స్ నువ్వా అవుట్ ఏంటి కమీన్ నువ్వు ఎటో రెండు నువ్వే చెప్పేస్తావా అది ఇద్దరు చెప్పాలి అసలు నిన్ను ఎవడరమ్మన్నాడరా మేమే డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం ఎవడా ఈ నువ్వే చంపేస్తాను నీ మొహం నాకు చూపించొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా నీ మొఖం నన్ను చూడద్దు లేదుగా మావా ఈ న్యూస్ నోర్మోయ్ ఎవడరా నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో గన్నయ్య గారి ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా క్లాసికల్ ఆయన ఉద్యోగం తీసాడు ఎందుకు తీసాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కార్ నడుపుతున్నా నువ్వు నిద్రపోతూ కారు నడుపుతావు అన్న విషయం వాడికి అంత లేట్ గా తెలిసిందా ఆరిగాక తెలిసింది నేను చెట్టు గుద్ది తెలియదు ఒరే నువ్వు ఇంత వెధవ్ తెలిసిన తర్వాత ఏ వెధవ్ నీకు ఉద్యోగం ఇస్తాడరా అందుకే కదా నీ దగ్గరకు నీకు నా తెలివితే అట్ల మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి ఛాలెంజా యా ఒరే ఐ ఐ విల్ పుట్ ఓకే ఇఫ్ యూ యూ కెన్ ఆన్సర్ అపాయింట్ కోడి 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 ముందా ముందా గుడ్డు ముందు ఎలా చెప్పగలిగావు ముందుకు అనకాలం కదా థాంక్స్ నాకు నా ఇచ్చినందుకు ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా వాట్ ఇస్ దట్ టీ టేక్ టీ సర్ హౌ మస్పెండింగ్ యూ స్పాట్ సో సార్ ఈ నేను సడన్ గా ఉద్యోగం చేస్తాడు ఎప్పుడు నేను టీలో పెడతాడు ఉన్నావుగా మాయా టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ టిఫిన్ రెడీ ఎందుకంత కట్టి గడుస్తావు మరి ఊపిరైపోయినట్టు ఇలా బీసిపోతారోరా నిజంగానే మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా వస్తే దొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ ఐఎమ్ వెరీ షూర్ హాయ్ బ్రహ్మాజీ హాయ్ ఆంటీ మీరు ఎక్కడ పని చేస్తున్నారా నేను పని చేయడం ఏంటి నాన్ ఇది నా జిమ్మే బ్రహ్మాజీ ఇతను మీకు తెలుసా నా దగ్గర పని చేస్తాడు మంచి కుర్రాడు నా మేనల్లుడు ఆవిడ మంచి చూడాలని కానీ రిలేషన్ గుర్తొచ్చిందా అవును సునీల్ నువ్వేంటి ఇలా వచ్చావు ఆ ఎవరో అమ్మాయి మా మామయ్య విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా ఆ ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను రండి ఈ ఐటమ్ చూసారా పది రోజులు చేస్తే మీ చేతిలో స్టీల్ రాట్స్ లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మావికి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాట్స్ చేశారు రియాలీ ఈ సిస్టం చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవలో శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ अंत का पुटे వెంకీతో ప్రోగ్రామ్ లో పెట్టుకోవడంతో బుద్ధి తక్కువ పని ఇంకోట్లేదు ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళాడు చూడు అరగంట అయింది

హాయ్ గుడ్ ఈవినింగ్ హాయ్ గుడ్ ఈవినింగ్ సరళ ఎక్సర్సైజ్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం ఓ కమ్ ఆన్ కమ్ ఆన్ సిని సీ ఇది 50 కేజీల రాడు దీన్ని ఇలా పట్టుకుని అలా పైకి ఎత్తాలి ఓ సింతనా ఉండ మామని ఎల్ కూలీని తీసుకొస్తాను ఆగు కూలీలు ఎందుకు weight లెత్తడానికి weight నేను కూలీలు కాదు మీకు ఇంతకు ముందు ప్రాక్టీస్ ఉందా చాలా టీవీలో చూసాడు

శాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్ గా క్యాన్సర్ అటాక్ అయింది మీరు లవ్ చేశాక అయిందా చెయ్యక ముందా అయిందా చేసిన తర్వాత అయింది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడిని ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవాడిని ఆవిడ పీల్చేది కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా పెడిపోయింది సార్ ఇంకా కాదు పైకి ఇంకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ ఓ సార్ ఆ తర్వాత నాకు పెళ్ళింపు అలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ ఎవరిని నేనే ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు పెడగలేదు హ హాతో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లి పోయావా అంటే నేను తల్లిని చేసిన వాడవాడు ఎవరు చేసేదేంటి నేనే తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి నైపెంచాను ఆ టెన్షన్లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కాదా ఏ అరెసెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్ లు వేరే క్లోజింగ్ దొరుకుతాయన్నమాట ఎస్ మన ఇద్దరి కలయిక సూపర్ పాదండి నేనే ఎక్సర్సైజ్ లో తక్రవట చేస్తాను చిచ్చి ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్ లో అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం నీళ్ళు అంటాడు ఒకడు నూట తొంభై ఎనిమిదే నాకు తెలిసి జ్వరం వచ్చాడు బతకలేదు మావా ధర్మ మీటర్కి దారిలాగా ఆగింది గానీ అయినా నీ జ్వరం లేక అతనికి సాలలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్ జాయిన్ అయిపోయి నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడం తెలియదు నెల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్లు మెయింటైన్ చేయాలా అరే ఇల్లరా ఏంటంటరా బాత్రూమ్ కి వెళ్ళాలరా ఎలాహా నా వాళ్ళ కదా నిన్న వెళ్ళమనలేదురా బాబు ఇళ్ళ జారి తీసుకురా చిచ్చి పశువుల హాస్పిటల్ లో కాంపౌండర్ పోతే కొంచెం హ్యాపీగా ఉంటది అయ్యి తడుగులు లేడి యాభై కేజీలు ఎత్తేస్తాడంట నువ్వు లెక్క బాబు నువ్వు లెక్కితే నేనే పడుకోబెట్టాలి ఏమైంది హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్లి అయినప్పుడు కదా ఇప్పటికే పెళ్లి బాడీ బాండీలో వెడికిపోతాయి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ యాక్షన్ ఎందుకు రా అయితే వెనకట్టుకెళ్ళిపోనా ఎందుకు ఇది పొద్దు నుంచి అన్ని మంచ మీద లేండి అన్నీ అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని కేర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా చెక్ అర ఆకర్లేదు మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి లే చాతనయితే చెక్ చేయి ప్లీజ్ ఆగరా అగ్రా అగ్రా చెప్తున్నా